ఈరోజు నువ్వు కవితక్క గారిని ఒక ఆడబిడ్డను పట్టుకొని బరితెగించి అని మాట్లాడుతున్నావు. నీ నాలిక చీరేస్తాను చెప్తున్నా. ఏమనుకుంటున్నావు నువ్వు? ఆడబిడ్డ గురించి మాట్లాడే ముందు నీ నోరు కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడు. నువ్వు ఈరోజు కవితక్క గారిని బజార్కి ఈడుస్తా అంటున్నావు, గుర్తుపెట్టుకో. ఫిబ్రవరిలో నువ్వు చేసిన వాటన్నిటి మీద ప్రూఫ్లతోని వచ్చి ఆ జనం బాటలో నిన్ను బజార్కి ఈడ్చి నీ మానకొండ ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళతోనే తన్నిస్తాం, గుర్తుపెట్టుకో. ఈరోజు నువ్వు నేను పెద్ద విప్లవోద్యమకారుణ్ణి అని చెప్తావు. నువ్వు అదే నక్సల్ బరిలో పనిచేసిన సురేష్ అన్నని చంపింది నువ్వు కాదా? ఇవన్నీ నీ బాగోతాలని మాకు తెలియదా? నువ్వు చేసిన తప్పులు ఒక్కొక్కటి చెప్పుకుంటా పోతే నువ్వు ఈరోజు కవితక్క గారి గురించి, బంధాల గురించి, బంధుత్వాల గురించి మాట్లాడుతున్నావు. నీ అన్న తమ్ముల దగ్గర ఏదయ్యా నీ బంధాలు బంధుత్వాలు? వాళ్ళ ఆస్తులను లాక్కొని వాళ్ళని నడి రోడ్డు మీద పెట్టి వాళ్ళకు అన్యాయం చేసిన చరిత్ర నీది. నువ్వు ఈరోజు బంధాల గురించి బంధుత్వాల గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టున్నాయి. ఖబర్దార్ చెప్తున్నాము, నీ హైపు నీదేదో నిన్నెవరు దేక్తలేడు, నిన్ను కుక్కలు కూడా కాంతలేరు. ఈరోజు ఏదో కేటీఆర్ గారి దగ్గర ఇంకొంతమంది గుంట నక్కల దగ్గర పేర్లు సంపాదించుకుందామని చెప్పి కవితక్క గారి గురించి కనుక నీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే మేము చూస్తూ ఊరుకోము. కవితక్క అవసరం లేదు, మేమే telangana జాగృతి ఆడబిడ్డలం అందరం నీ సంగతి చూస్తాం. ఖబర్దార్ ఇంకొకసారి కవితక్క గారి గురించి మాట్లాడితే మర్యాద దక్కదని హెచ్చరిస్తున్నాం. జై telangana, జై కవితక్క.